ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం రామప్ప దేవాలయ ఈస్ట్ రోడ్ గొల్లాల గుడిని సందర్శించారు జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్. వెంకటాపూర్ మండలంలోని రామప్ప దేవాలయ ఈస్ట్ రోడ్ గొల్లాల గుడిని జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రామప్ప దేవాలయ ఈస్ట్ రోడ్ అభివృద్ధి పనులలో వేగం పెంచి ఏరియా మ్యాపింగ్ సర్వే చేసి బౌండరీ పిల్లర్ ఫిక్స్ చేయాలని, కెనాల్కు సంబంధించిన ఏరియా సర్వే చేసి హద్దులు ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అంతకుముందు కలెక్టర్ రామప్ప ఉపాలయాల్లో ఒకటైన గొల్లాల గుడిని సందర్శించి గుడి పైకప్పు దెబ్బతిన్న శిఖరం, పైకప్పులో వికసించే తామర పువ్వు గుర్తుతో ఉన్న శిల్పం పూర్తిగా ధ్వంసమైన దాన్ని పరిశీలించారు. దేవాలయం పూర్తి వివరాలు పురావస్తు శాఖ అధికారులు కలెక్టర్కు వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దేవాలయంలో ధ్వంసమైన శిల్పం పువ్వు అని డాక్యుమెంట్ చేయాలని, రాత్రి కాపలాదారుణ్ణి ఏర్పాటు చేయాలని పురావస్తు శాఖ అధికారులు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పురావస్తు శాఖ అధికారి Mallesham, irrigation D E Ravinder, tahsildar Sadanandam, M P D O Raju, R I panchayat కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు పిలాబు ఇప్పుడు అది నైట్ కెమెరాలా?